ప్రస్తుతం ఏపీలో టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది చాలా చోట్ల, చాలా నియోజకవర్గాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా. అయితే ఇందులో ప్రధానంగా ఈసారి ఎన్నికల్లో వైఎస్ వివేకానందరెడ్డి గారికి సంబంధించి, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి ఎంతవరకు ప్రభావం చూపిస్తోంది, అది కూడా అధికార పక్షం మీద అనేది ఇక్కడ చాలా కీలకం. అయితే ఇందులో రెండు రకాల విశ్లేషణలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగా ఏంటంటే, హత్య జరిగింది Chandrababu నాయుడు గారి ప్రభుత్వ హయాంలో కాబట్టి, అది జరిగి 5 ఏళ్ళు అవుతున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పటికీ సర్కారు, ఇప్పుడు ప్రభుత్వం నిందితుల్ని ఎందుకు పట్టుకోలేకపోయిందనే ప్రశ్నలు విపక్షాల నుంచి బలంగా వినిపిస్తున్నాయి. అలాగే కడప ఎంపీ అభ్యర్థిగా ఉన్న వైఎస్ షర్మిల ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ షర్మిల, అలాగే వివేకానందరెడ్డి కుమార్తె సునీత, వీళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, వాళ్ళ అభ్యర్థి అవినాష్ రెడ్డి మీద మొదటి నుంచి తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. మర్డర్ కేసుల్లో ఉన్న వాళ్ళని చట్టసభలకు పంపకూడదు అని చెప్పడం, అలాగే ఒక్కొక్కసారి సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయ్యేలాగా మీ ఆడబిడ్డలను అడుగుతున్నాం, కొంగు చాచి అడుగుతున్నాం, మాకు న్యాయం చెయ్యండి అని అడగడం, ఈ సెంటిమెంట్ ఎంతవరకు పనికొస్తుంది అనేది ఇది పక్కన పెడితే, ఏపీలో Jagan సర్కారు పనితీరుకు వివేకా మర్డర్కు కేసుకు ఉన్న సంబంధం ఏంటి అనే విశ్లేషణ కూడా ఇక్కడ చూడాలి. ఆ హత్య జరిగింది Chandrababu ప్రభుత్వ హయాంలో, ఆ కేసు సిబిఐ దర్యాప్తు చేస్తుంది, కోర్టు విచారణ చేస్తుంది, అందులో Jagan ప్రమేయం ఎక్కడుంది, ఇది కీలక ప్రశ్న. పైగా కేంద్రంలోని బీజేపీ పెద్దలతో కలిసి కూటమిగా ఏర్పడింది ఇప్పుడు టీడీపీ. సో ఇక ఇందులో Jagan ప్రమేయం ఏముందని, ఇదే సమయంలో వివేకా హత్య కేసును బూచిగా చూపించి Jagan సర్కారుపై బురద జల్లి రాజకీయంగా పబ్బం గడుపుకోవాలనే ఆలోచన కూడా, అలాగే ప్రజల నుంచి మెప్పు పొందడానికి కూడా, వారిని ఒప్పించడానికి కూడా మరో రకంగా ప్రయత్నించాలి. కానీ ప్రజలు కూడా ఆ దిశగానే ఆలోచన చేస్తారా అంటే అది కూడా ఒక అతిపెద్ద ప్రశ్న. ఏది ఏమైనా ఇప్పుడు వివేక హత్య సంబంధించి కోర్టు కూడా మాట్లాడొద్దని ఆదేశాలు ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఆ విషయం అయితే ఎవరు నాయకులు ప్రస్తావించట్లేదు. కానీ ఈ ఎన్నిక మీద మాత్రం ఈ రెండు కోణాల్లో వివేక అంటే ప్రధానంగా కడపలో మాత్రం ప్రభావం అయితే ఉంటుంది, రెండు కోణాల్లో ప్రజలైతే ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. రేపు ఎన్నికల ఫలితాల తర్వాత ఏం జరుగుతుందో.